బీహార్కి చెందిన మహమ్మద్ ఇర్ఫాన్ అలియాస్ రాబిన్హుడ్ ఉజ్వల్ ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ నగరాల్లో దొంగతనాలకి పాల్పడుతూ పోలీసుల కంటపడకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. డిసెంబర్ తొమ్మిదిన జూబ్లీహిల్స్ ఎంపీ ఎమ్మెల్యే కాలనీలో నివసిస్తున్న అనురాగ్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇంట్లో చోరీకి పాల్పడ్డాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు రాబిన్ కోసం గాలింపు చేపట్టిన పోలీసులు డెబ్బై ఐదుకు పైగా సీసీ కెమెరాలు వెతకగా వెంకటగిరిలోని ఓ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో అతని ఆనవాళ్లు కనిపించాయి. ఈ విధంగా రాబిన్ మొదటిసారిగా కెమెరాకు చిక్కాడు. పాత నేరస్తుల ఫోటోలను పరిశీలించినప్పుడు రాబిన్హుడ్ ఒక అంతర్రాష్ట్ర దొంగగా పోలీసులు గుర్తించారు. నగరానికి దొంగతనానికి వచ్చినప్పుడల్లా అతను లక్డీకపూల్లోని ఓ హోటల్లో బస చేసేవాడు. ఇది తెలుసుకున్న పోలీసులు హోటల్ ప్రాంతంలో కాపు కాసి రాబిన్హుడ్ను అదుపులోకి తీసుకున్నారు. తాను దొంగతనం చేసిన సొమ్ములో యాభై శాతం పేదలకు ఆహారం, స్కూల్ ఫీజులు, ఆసుపత్రుల ఫీజులు కడతానని చెప్పాడు. అందువల్లనే తనకు రాబిన్హుడ్ అని పేరొచ్చినట్లు విచారణలో వెల్లడించారు. ముగ్గురు భార్యలు కలిగిన రాబిన్ ప్రస్తుతం మరో యువతితో ప్రేమలో ఉన్నట్లు తెలిపాడు. దోచుకున్న సొమ్ముతోనే తన స్వగ్రామంలో వీధి దీపాలు ఏర్పాటు చేశానని, అందుకే తన ఊర్లో అందరూ తనకి ఉజ్వల్ అనే పేరు పెట్టారని వెల్లడించాడు. తన మొదటి భార్య జెడ్పీ చైర్పర్సన్ కాగా రెండో భార్య బార్ గర్ల్గా పనిచేస్తోంది. మూడో భార్య కోల్కతాలో నివసిస్తోంది.